rajamouli రూపొందించిన మల్టీస్టారర్ RRR world wide గా క్రేజ్ని సాధించిన విషయం తెలిసిందే. రామ్ చరణ్, ఎన్టీఆర్లకు పాన్ ఇండియా స్టార్లుగా ఇమేజ్ తెచ్చిన మూవీ RRR. 1200 కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టిన ఈ చిత్రం పలు ప్రయోగాలకు వేదికగా మారింది. బాహుబలి, కేజీఎఫ్ చిత్రాలు ఇండియన్ ఫిల్మ్ మార్కెట్లో అత్యధిక కలెక్షన్స్ సాధించగా RRR విదేశీ మార్కెట్లో దూసుకుపోయింది. హాలీవుడ్ మేకర్స్ ని మెప్పించిన చిత్రంగా RRR ప్రత్యేకతని సాధించింది. ఆస్కార్ అవార్డ్స్ నిమిత్తం భారత ప్రభుత్వ అధికారిక నామినేషన్ దక్కించుకోలేకపోయింది RRR. కానీ కమర్షియల్ చిత్రాల విభాగంలో ఎంట్రీ దక్కించుకునే దిశగా ప్రయత్నాలు కొనసాగిస్తోంది. ఇలా RRR ప్రయోగాలు ఓటీటీ, శాటిలైట్ టెలికాస్ట్ లోనూ కొత్త పుంతలు తొక్కే. ఓటీటీలో అత్యధిక వ్యూస్ ని, శాటిలైట్ ప్రసారాలలో అత్యధిక టీఆర్పీలను దక్కించుకుంది. అంతేకాదు, శాటిలైట్ ప్రసారాల్లో నూతన ప్రయోగానికి నాంది పలికింది RRR. రీసెంట్ గా ప్రఖ్యాత ఛానల్లో ప్రసారమైన RRR నుంచి ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ ని తొలగించి కొత్త ప్రయోగం చేశారు. ఎంతో కీలకమైన ఫ్లాష్ బ్యాక్ ని తొలగించినప్పటికీ RRR చిత్రానికి మంచి టీఆర్పీ రావడం గమనార్హం. దీంతో RRR ప్రయోగానికి ప్రేక్షకాదరణ దక్కిన వైనం విశ్లేషకుల్ని సైతం ఆశ్చర్యపరుస్తోంది.